ప్రేమ రూపా నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.
క్రీస్తులో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనిషి యొక్క శరీరములో హృదయమునకు ఉన్నంత ప్రాముఖ్యత దేనికి లేదు. హృదయాన్ని మన యొక్క భాషలో మనం మాట్లాడితే ప్రేమకు గుర్తుగా ఉంటుంది. కానీ ఆ హృదయంలో నుండి చెడు మంచి రెండు కూడా జనిస్తూ ఉంటాయి. మానవుడు చేసేటటువంటి పనులలో చెడు క్రియలు మంచి క్రియలు రెండు కూడా హృదయంలో నుండి పుట్టేటటువంటి ఆలోచనల ద్వారానే ఇవి జరుగుతూ ఉంటాయి. మంచి కార్యాలను ఎప్పుడైతే మనము చేస్తూ ఉంటామో మానవుని యొక్క స్థితిగతులను అనేటటువంటివి, మనిషి యొక్క బుద్ధి, మనిషి యొక్క బుద్ధి, మనిషి యొక్క నడవడిక, ఇవన్నీ కూడా మనం చేసేటటువంటి ఆలోచనలను బట్టి, మనము చేసేటటువంటి ఆలోచనలు బట్టి, మన హృదయంలో జనించేటటువంటి ఆలోచనలను బట్టి మన మానవుని యొక్క నడవడిక అనేటటువంటిది ఈ లోకంలో కొనసాగుతూ ఉంటుంది. అందుకే యేసు ప్రభువు ఈనాటి సువిశేషం ద్వారా మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మానవుని యొక్క అంతరంగమును గురించి, హృదయ పవిత్రతను గురించి ప్రభు మనకు బోధన చేస్తున్నాడు. మనం భుజించేటటువంటి ఏ ఆహారము మనిషిని మాలిన్యపరచదు, కానీ మన నోటి నుండి వెలువడేటటువంటి మాటలే మానవుణ్ణి మాలిన్యపరుస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో మనం ఏం మాట్లాడుతున్నామో మనకే తెలియకుండానే మాట్లాడతాం. కొన్ని సందర్భాలలో తెలిసి కూడా మాట్లాడి తప్పైపోయిందిలే క్షమించు అంటాం మనం. కానీ యేసు ప్రభు అంటాడు, హృదయ పరిపూర్ణత నుండి నోటి మాట వెలువడును అంటాడు అన్నమాట. హృదయ పరిపూర్ణత నుండి నోటి మాట వెలువడును అని. కాబట్టి ఏం అనాలనో మనం ముందుగానే అనుకుంటాం, అది హృదయంలో జనిస్తుంది, పుడుతుంది. ఆ తర్వాత హృదయంలో నుండి అవి మాటల రూపంలో బయటికి వస్తూ ఉంటాయి. ఒక మాట మాట్లాడితే మనిషి ఎంత బాధపడతాడు, ఒక మాట మనిషిని మనం అంటే ఇతరులు ఎంత నొచ్చుకుంటారు అనేటటువంటివి ఏమి ఆలోచన చేయం. నేను అన్నాను అంతే, నేను చెప్పాలనుకున్నా చెప్పేసిన అని మన యొక్క మాటలు ఇతరులను బాధింపచేస్తాయి, మనలను కూడా అవి మాలిన్యపరుస్తాయి. అందుకే నోటిలోనికి పోయేది ఆహారము కాదు, నోటి నుండి వెలువడేటటువంటి మాటలే మనిషిని మాలిన్యపరుస్తాయి అనేటటువంటి సత్యాన్ని మనము వింటూ ఉన్నాము. ఈనాటి మనం విన్నటువంటి వాక్యములో భక్తి కీర్తనలో ఉన్నాం మనం. పుణ్యపురుషుడు విజ్ఞాన వాక్కులు పలుకును అనని, పుణ్యపురుషుడు విజ్ఞాన వాక్కులు పలుకును అనని. మంచి పలుకులు పలికేటటువంటి వారందరూ కూడా పుణ్యపురుషులే, పుణ్యపురుషులే. హృదయములో నుండి జనించేటటువంటి ఆ అంతరంగము నుండి వెలువడేటటువంటి అవన్నీ కూడా దురాలోచనలు. మంచి ఆలోచనలు పోతాయి, దురాలోచనలు పోతాయి. దురాలోచనల యొక్క దురాలోచనలు విని మనము కార్యములు చేస్తే అవి చెడు కార్యాలు అయిపోతాయి. చెడు కార్యాలు అనేటటువంటివి సైతాను యొక్క శోధనలు. హృదయంలో జనించేటటువంటి మంచి ఆలోచనలు మనం ఎందుకు తీసుకోకూడదు? ఆ మంచి ఆలోచనలే మనలను, మన యొక్క జీవిత విధానాన్ని, మన నడవడికను ఈ లోకంలో చూపిస్తుంది. హృదయం నుండి జనించేటటువంటి దురాలోచనలు అన్నీ కూడా ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనంలో చాలా చక్కగా ప్రభువు బోధించినటువంటి మాటలు. వేశ్యాసంగము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, కామము, మోహము, మాత్సర్యము, దూషణము, అహంభావము, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా హృదయంలో జనించేటటువంటివి. కాబట్టి మనము దివ్య బలి పూజలో మనం మొదట్లో మనం చేసినటువంటి తప్పిదముల కోసం మనం పశ్చాత్తాపపడదాం అంటాం మనం. అవన్నీ కూడా హృదయ శుద్ధి కోసం మనం ప్రార్థన చేస్తాం. ఆ హృదయ శుద్ధి ఉంటేనే దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆలకించగలము, ప్రభు యొక్క శరీర రక్తాలను మనము, పవిత్రమైన శరీర రక్తాలను మనము స్వీకరించగలము. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడు కూడా ఈ శరీరము ఎంత అందంగా ఉంది అని మనం చూసుకుంటాం, కానీ కానీ నా హృదయము ఎంత అంతరంగికమైనటువంటి హృదయం ఎంత అందంగా, ఎంత పవిత్రముగా నేను దానిని మార్చుకోగలుగుతున్నాను, నా హృదయములో ఎలాంటి చెడు ఆలోచనలు ఉన్నవి, ఇవన్నీ కూడా మనము ప్రశ్నించుకోవాలి. ఇవన్నీ మనము ప్రశ్నించుకోవాలి. హృదయాన్ని పవిత్రతగా పవిత్రముగా మనం ఉంచుకున్నటకు ప్రయత్నం చేయాలి. అందుకు కావలసినటువంటి శక్తిని దేవుడు మనందరికీ కూడా దయచేయమని ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేసుకుందాం. ప్రభు యొక్క దీవెనల కోసం ప్రార్థించుదాం. మన నోటి నుండి వచ్చేటటువంటి ప్రతి మాటను ఆచితూచి మాట్లాడగలగాలి. మనం ఆచితూచి మనము మాట్లాడగలగాలి. ఎవరిని నొప్పించేటటువంటి విధంగా కాదు, బాధించేటటువంటి విధంగా కాదు, మనలను కూడా మాలిన్యపరిచేటటువంటి విధంగా కాకుండా మనం ఎప్పుడు కూడా పవిత్రముగా ఉండుటకు కావలసినటువంటి శక్తిని దేవుడు మనందరికీ కూడా దయచేయమని ఈ దివ్య బలి పూజలో ప్రార్థించుదాము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.